నవరాత్రి ఆరవ రోజు కాత్యాయని దేవి మహిమ ఆరాధన వల్ల కలిగే శక్తి, ధైర్యం, విజయాలు. నవరాత్రి ఆరవ రోజు కాత్యాయని దేవి పూజకు అంకితం. ఈ ప్రత్యేక రోజున భక్తులు ఆమెను ఆరాధించడం ద్వారా ధైర్యం, శక్తి మరియు విజయాలను పొందుతారని విశ్వసిస్తారు. ఒట్ ఈ వీడియోలో మీరు katyayani అమ్మవారి పుట్టుక, మహిషాసురుడితో ఆమె చేసిన ఘోర యుద్ధం మరియు భక్తులకు ఆమె అందించే దివ్య అనుగ్రహాన్ని తెలుసుకుంటారు. katyayani దేవిని ఆరాధించడం వల్ల కష్టాల నుంచి విముక్తి మరియు విజయాన్ని పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఒట్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం.
భక్తులు నమ్ముతారు. కథ: పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బందులకు గురిచేసేవాడు. దేవతల ప్రార్థనలకు స్పందనగా దేవతల శక్తులను కలిపి katyayani దేవిని సృష్టించారు. మహిషాసురుడిని సంహరించి లోకాలకు శాంతి మరియు ధర్మం నెలకొల్పారు. పూజా విధానం: katyayani దేవిని పూజించడం ద్వారా కష్టాలను ఎదుర్కొనే ధైర్యం లభిస్తుంది. అలా అని ప్రత్యేకంగా ఈ రోజు ఆరాధించే ప్రత్యేక ఫలితాలు పొందుతారని భక్తులు విశ్వసిస్తారు. katyayani దేవి స్తోత్రం. చంద్రహాసోజ్వలాకార శార్దూల వరవాహన katyayani శుభం దధ్యాత్ దేవదానవ ఘాతిని. అర్థం: చంద్రుని వంటి కాంతితో ప్రకాశించే మరియు శార్దూల వాహనాన్ని ఎక్కిన katyayani దేవి మనకు శుభాన్ని మరియు క్షేమాన్ని కలిగిస్తుందని ప్రార్థిస్తున్నాము. నవరాత్రి ఆరవ రోజు ఫలితము: katyayani దేవిని పూజించడం వలన శత్రువుల మీద విజయం, ధైర్యం మరియు వ్యక్తిగత సమస్యల పరిష్కారాన్ని పొందుతారని విశ్వసిస్తారు. స్తోత్రం: చంద్రహాసోజ్వలాకార శార్దూల వరవాహన katyayani శుభం దధ్యాత్ దేవదానవ ఘాతిని. ఈ శ్లోకాన్ని పఠిస్తూ katyayani దేవిని ఆరాధించడం వల్ల జీవనంలో శక్తి, ధైర్యం మరియు విజయాన్ని పొందవచ్చు. ఈ నవరాత్రి katyayani దేవి ఆశీస్సులతో మీ జీవితంలో ధైర్యం, శాంతి మరియు విజయం నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం.